హాయ్ అండి, నేను మీ విజయ. గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ స్పెషల్ రెసిపీ హైదరాబాద్ రెస్టారెంట్లో రెసిపీ Apricot delight అండి. చేయడం చాలా ఈజీ ఇది. మరి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ డిలైట్ని తింటున్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అది. దీన్ని చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇది ఆప్రికాట్ అండి. మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకున్నాను. సరే, ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని అర కిలో ఆప్రికాట్ అండి, దీన్ని ఉడికించాలి. ఏ నీళ్ళలో అయితే నానబెట్టానో అందులోనే వేసి దీన్ని కొంచెం ఉడికించాలి. ఇప్పుడు అందులో కొంచెం పంచదార పౌడరు మూడు నుంచి నాలుగు చెంచాలు వేసుకున్నాను. వేసుకొని దాంతోపాటు అలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూడు నుంచి నాలుగు నిమిషాలు అయిపోయింది. ఇది ఉడికిపోయింది. ఇంత ఉంటే చాలండి, మరీ ఉడకపెట్టక్కర్లేదు. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, ఉడకపెడుతున్నాను. ఇప్పుడు దాంట్లో ఏం చేయాలంటే రెండు చెంచాలు కస్టర్డ్ పౌడర్ కొంచెం చల్లటి పాలలో కలపాలి. కలిపి ఉడుకుతున్న పాలలో వేయాలి. తర్వాత రెండు చెంచాలు పంచదార వేసి ఉడకపెట్టుకోవాలి. మరీ థిక్గా కాదు, కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు క్రీమ్ తీసుకున్నాను. ఇది అమూల్ క్రీమ్ అండి. తీసుకొని దీన్ని బాగా బీట్ చేయాలి. మనం ఎంత బాగా చేస్తే అంత మంచిది. చూడండి, ఇలా అయిపోవాలి ఇది. ఇప్పుడు ఆప్రికాట్కి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేయాలి. చూసారా, ఇలా ఉండాలి. చూడండి, ఇప్పుడు నేను కేక్ తీసుకున్నాను. ఇదిగో, ఇది రౌండ్గా ఉంది. దీనికి రెండు భాగాలు చేయాలి. హాఫ్ కట్ చేయాలి మధ్య నుంచి. ఇలా కట్ చేసానండి. కట్ చేసి దీనికి ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది టిన్నుదైనా అవ్వచ్చు, గాజుదైనా అవ్వచ్చు, ప్లాస్టిక్ అయినా అవ్వచ్చు. ఇలాంటి తీసుకోండి స్క్వేర్గాను. అందులో కేక్ ముక్కల్ని ఇలాగా అడ్జస్ట్ చేయాలి. మీ దగ్గర కేక్ లేకపోతే పర్వాలేదు, బ్రెడ్ అయినా పెట్టుకో పెట్టుకోవచ్చు అందులోని.
ఇది అలా కూడా దాంట్లో కలిసిపోతుందండి. ఇదిగో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి, ఇలా కేక్ సెట్ చేసుకున్నాను. ఇప్పుడు దాని మీద క్రీము, ఇలా క్రీమ్ వేసుకోవాలి. మొత్తం క్రీమ్ వేసేయాలి దీని మీద. చూడండి, కవర్ చేసేయాలి క్రీమ్తో. ఇప్పుడు ఆప్రికాట్ పేస్ట్ ఇది వేసుకోవాలి. దీన్ని వేయాలి. దీన్ని కూడా బాగా స్ప్రెడ్ చేసేయాలి దీని మీద. వేసేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే కస్టర్డ్ కస్టర్డ్ చేసుకున్నాను చూసారా, ఇగో ఇలాగ ఉండాలి. ఇది దీని మీద వేసుకోవాలి. మొత్తం కవర్ చేసేయాలి. మళ్ళీ ఇంకో లేయర్ కేక్ వేసాను, దాని మీద క్రీమ్ వేసుకోవాలి. అలా ఎన్నైనా వేసుకోవచ్చు, రెండు మూడు నాలుగు ఎన్నైనా వేసుకోండి. ఇప్పుడు Apricot వేసుకున్నాను, దాని మీద మళ్ళీ కస్టర్డ్ పౌడర్, ఈ కస్టర్డ్ వేసుకోవాలి. ఇది కొంతసేపులో గట్టిగా అయిపోతుంది ఇది. ఇలా వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, దాని మీద డెకరేట్ చేస్తున్నాను కొంచెం బాదాం బాదాం ముక్కలు, అలాగే పిస్తా, కొంచెం పిస్తా, తర్వాత టూటీ ఫ్రూటీ. మీరు దేనితోనే చేసుకోండి, పర్వాలేదు, చూడడానికి బాగుంటుంది.
ఇప్పుడు ఇదేం చేస్తానంటే మూడు నుంచి నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. చల్లగా అయిపోవాలి. చల్లగా తింటేనే చాలా బాగుంటుందండి. ఇది మూడు నుంచి నాలుగు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇదిగోటండి Apricot delight రెడీ అయిపోయింది. చూసారా, చూడ్డానికి బాగుంది, తినడానికి అంతకన్నా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోటండి రెడీ అయిపోయింది. మరి నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి, చేసి చెప్పండి ఇది ఎలా ఉన్నదో. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి అందరికీ చేసి పెట్టండి. మరి నా ఛానల్లో కొత్తగా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైకు షేరు చేయండి, కమెంట్స్ చేసి చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.